ఈ జుట్టేంట్రా, కట్ చేసుకోవా?
చేసుకుంటాలే అమ్మా.
ఎవర్రా?
సుమంత్ గాడు. హలో,
ఎక్కడ్రా? నేను కిందే ఉన్నారా, వచ్చేసి.
అరే వస్తున్నారా? 5 minutes. సరే సరే వస్తున్నా.
ఓకేరా.
ఏమమ్మా
బలిసిందిరా నీకు బాగా.
నేనేమన్నారా?
ఫోన్ చేస్తే బిజీ వస్తుంది, కాల్ చేస్తే లిఫ్ట్ చెయ్యవు.
వెళ్తున్నా కదరా, ఆ పనుల్లో బిజీ బిజీ ఉన్నా.
ఏం పనిలో ఏమో, ఎక్కడే ఎలా ఉన్నావు, అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేస్తే కౌనేరుతు అంటావేమో.
నువ్వు పద పద. ఏంటి గర్ల్ ఫ్రెండ్ ఏమంటుంది?
రే తీసుకో.
వద్దురా.
ఏంట్రా వద్దా?
వద్దులే, నువ్వు దాగు.
ఇంకోసారి తాగావనుకో గుద్దుతా.
అమ్మా వీడు టెంప్ట్ చేసి పడదొబ్బుతున్నాడు. అరే సుమంత్.
ఇందాక అడిగితే వద్దన్నా, నేను సచిన అయ్యా.
ఏహే అది కాదు ఏహే. ఇప్పుడు నేను సడన్గా ఒక అమ్మాయిని చూపించి ఈమె నా గర్ల్ ఫ్రెండ్ అంటే ఏంట్రా నీ రియాక్షన్?
<laughs> పాపం అక్క ఏ జన్మలో ఏం పాపం చేసుకుందో అనుకుంటా. అయినా సడన్గా ఇప్పుడు ఎందుకు రాలడిగావు?
చూపిస్తావు.
హౌరా
అదే అదే
సింగిల్ సింగిల్ అని ఎంత మోసం చేసావురా.
అంటే సారీరా.
పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేయకురా రే, సేదో దొబ్బే.
అరే డైరెక్ట్గా కలిసినప్పుడు చూపిద్దాం అనుకున్నాను రా.
ఆపరా నీ సొల్లు డ్రామాలు. అయినా అంత అందమైన అమ్మాయి నీ ముఖానికి అవసరమారా?
ఏయ్ ఏదో డీటీలు ఆడుకురా, ఈ మొహం పగిలిపోద్ది.
అయినా ఈ రోజు నుంచి నువ్వెవరో నేనెవరో.
సరే ఓకే, మొన్న ఢిల్లీ నుంచి బాటిల్ తీసుకొచ్చా చూసావా, అది ఈరోజు ఓపెన్ చేద్దాం అనుకున్నా. నువ్వు తాగు కదా, వద్దులే.
హే మావా నమ్మేసావా? జోకురా.
ఏయ్
అయినా నువ్వు లేకుండా నేను ఉండగలనా చెప్పు?
హాయ్ కమలాసన్,
<laughs>
ఏదో కక్కురు తొద్దురాయ్, థూ ఎదవా.
పర్లేదు, మనకు అలవాటే.
సరే పద, స్టోర్ క్లోజ్ చేస్తారు, వెళ్దాం.
పద వెళ్దాం.
అమ్మా ఏం తొందర బతుకురా బాబు నీది, ప్రశాంతంగా కొన్నివ్వా?
అలాంటప్పుడు మీ వర్షతోనే వెళ్ళొచ్చు కదా, నన్ను ఎందుకు పిలిచావు?
అరవకరా, అందరున్నారు.
సరే కానీ అదేరా బాటిల్.
అనుకున్నారా? నువ్వు పైకి వచ్చినప్పుడే అనుకున్నా.
ఏహే త్వరగా పట్టరా, నేను జల్దీ పోవాలి.
సరేలే.
ఏంట్రైతే చేదుగా ఉంది?
అవునా, సరే తాగకు, లోపల పెడతా.
<laughs> మందంటే చేదుగానే ఉండాలి కదా, జోక్ చేసా.
అవును కానీ <laughs>
సర్లే సర్లే.
చెప్పా కదరా.
రే పట్టుకోరా పట్టుకో, చిన్న కాల్ మాట్లాడి వచ్చేస్తా.
అరే నాకు అరే
కాల్ చేద్దామా? వద్దులే, డైరెక్ట్ కాల్ సర్ప్రైజ్ ఇద్దాం. Hi aunty.
hi Varsha.
Siri లేదా?
పైన రూమ్లో ఉంది, వెళ్ళమ్మా.
Okay aunty. సిరి?
వస్తున్నా వర్ష, ఒక 5 minutes.
హా, ఓకే.
వచ్చేస్తున్నా బేబీ, స్టార్ట్ అయ్యా. చిచ్చి తాగలేదు, కావాలంటే స్మెల్ చూడు. ఉఫ్, చిచ్చి తాగలేదు,
రే ఎంతసేపు రా?
పట్టుకో చాలు, తాక్కో.
మా తెలుసు. హాయ్ వర్ష. వర్ష అబ్బా
అయ్యో మందు మర్చిపోయాను.
వర్ష, అరే నా మాట విను వర్ష. అరే ఆగు వర్ష. వర్ష.